Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మనము అప్పటికప్పుడు పదే నిమిషాల్లో చాలా ఈజీగా ఓ నాలుగు బ్రెడ్ స్లైస్లు అలాగే రెండు స్పూన్ల పాలు ఉంటే చాలు, చక్కగా ఎంటీఆర్ గులాబ్ జామ్స్ని మించిన టేస్ట్తో అద్భుతమైన జ్యూసీ జ్యూసీ గులాబ్ జామ్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసేయచ్చు. అది ఎలాగో చూసేద్దామా? ముందుగా షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఒక కప్పు షుగరు అలాగే ఒక కప్పు వాటర్ని వేసుకొని షుగర్ని బాగా కరిగే విధంగా కలుపుకుంటూ కరిగించేసుకోవాలి. షుగర్ అనేది మనకి పూర్తిగా మెల్ట్ అవ్వాలి. ఇలా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి ఓ మూడు నాలుగు యాలకల్లా దంచుకొని యాడ్ చేసేసుకోవాలి. పొడైనా కూడా వేసుకోవచ్చు. మీ దగ్గర ఉంటే ఒక చిటికేడంతా కుంకుమ పువ్వుని వేసుకోవాలి, ఆప్షనల్. కొద్దిగా స్టిక్కీ స్టిక్కీ సిరప్ తయారైతే సరిపోతుంది. ఓ టీ స్పూన్ అంత నిమ్మరసాన్ని పిండేసుకొని మరొక రెండు నిమిషాల పాటు కనుక బాయిల్ చేసుకుంటే మనకి కొంచెం థిక్ అయిన సిరప్ అది రెడీ అవుతుంది. పక్కన ఉంచేసుకుందాం. ఇప్పుడు ఓ నాలుగు బ్రెడ్ స్లైసులు తీసుకుంటున్నాను. వీటికి చుట్టూ ఉండి బ్రౌన్ పార్ట్ని అయితే మనము కట్ చేసుకొని తీసుకోవాలి. ఉంచుకున్నా మరేం పర్లేదు. సో ఇలాగా అన్నిటికీ మనము ఎడ్జెస్ని అయితే కట్ చేసేసుకొని తీసేసుకొని రెడీగా ఉంచేసుకోవాలి. ఆ తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. ఈ బ్రెడ్లని మనము వీలైనంత మెత్తటి పౌడర్ లాగా అయితే చేసుకొని తీసుకోవాలి. మరి మెత్తటి పొడి అయితే అవ్వదు, కానీ మనకి ఇలాగ బ్రెడ్ క్రమ్స్ లాగా అయితే తయారవుతుంది అనమాట. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేద్దాం. ఇందులోకి నేను ఫ్లేవర్ కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల పాలు, పావు కప్పు తీసుకున్నాను, కొద్ది కొద్దిగా యాడ్ చేస్తున్నాను, తర్వాత మీకు చూపిస్తాను. నెయ్యి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలాగ కొద్ది కొద్దిగా మాత్రమే కలుపుకుంటూ ఇలా కాస్త స్టికీ స్టికీ అయిన తర్వాత మనము ఒక్క నిమిషం పాటు ఇలాగ నీట్ చేసేసుకోవాలి. మనకి ఇలా కలుపుతూ ఉంటేనే ఈ బ్రెడ్ క్రమ్స్ అనేవి చక్కగా దగ్గర పడతాయన్నమాట. మంచి సాఫ్ట్ డవ్ అయితే మనకి రెడీ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. చూస్తున్నారు కదా, పాలు మనకి పావు కప్పులో ఇంకా ఒక స్పూన్ వరకు మిగిలే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ బ్రెడ్ డౌని ఇలా తీసేసుకొని మనకి కావాల్సినంత సైజెస్లో గులాబ్ జాములు అయితే చేసేసుకోవాలి. చేతులకి కాస్త నెయ్యిని రాసుకొని ఇలా కనుక గోల్ చేసేసుకుంటే మనకి ఎటువంటి క్రాక్స్ లేని గులాబ్ జామ్స్ అయితే తయారైపోతాయి. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా మనకు రెడీ అయిందో. ఇలాగే అన్నింటినీ మనము ప్రిపేర్ చేసేసుకుందాం. చాలా చాలా ఈజీ, చాలా క్విక్గా మనకి రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో. సో వీటన్నిటిని పక్కన ఉంచేసుకొని నూనెని వేడి చేసేసుకుందాం. నూనె మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడు ఇలాగ మనం ఒక్కొక్క దాన్ని మాత్రమే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా అన్నిటిని యాడ్ చేసేసి ఆ తర్వాత వెంటనే డైరెక్ట్గా గులాబ్ జాముల్ని కదిలించకుండా మనము నూనెని కాస్త అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగా కొంచెం రొటేట్ చేసుకుంటూ మనము మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా ఒక ఐదు నిమిషాల్లోనే మనకి పర్ఫెక్ట్ గులాబ్ జామ్ అయితే కలర్ అయితే వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, వావ్. ఈలోపు మనకు షుగర్ సిరప్ కనుక చల్లారిపోయి ఉంటే మరొకసారి స్టవ్ పైన ఉంచుకొని కాస్త వేడి చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి పర్ఫెక్ట్ కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు వేడి వేడి సిరప్లోకి అయితే మనము గులాబ్ జాముల్ని యాడ్ చేసేసుకుందాము.
అలాగా అన్నింటినీ యాడ్ చేసిన తరువాత స్విచ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి ఓ రెండు గంటల పాటు మనము రెస్ట్ ఇచ్చేస్తే మనకి పర్ఫెక్ట్ అయిన జ్యూసీ జ్యూసీ గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, వావ్, కలర్ అయితే అద్భుతంగా వచ్చింది. ఒక క్రాక్ కూడా రాలేదు. ఎంత పర్ఫెక్ట్గా ఉందో కదా. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనకి ఇమీడియట్గా క్విక్గా ఇన్స్టెంట్గా రెడీ అయిపోయే ఒక అద్భుతమైన గులాబ్ జామ్ రెసిపీ. సో తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా ఎంత జ్యూసీ జ్యూసీ గులాబ్ జామ్ అయితే మనకి రెడీ అయిందో. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. నేను చెప్పినట్లు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you so much.